Hi friends, welcome back to our channel daily home Telugu. Friends, ఈరోజు వీడియోలో మనం Coconut opener unboxing చేయబోతున్నాము. ఫ్రెండ్స్, దీన్ని నేను అమెజాన్ నుంచి అయితే బుకింగ్ అయితే చేశాను. ఇది మనకి కేవలం తక్కువ బడ్జెట్ రూపీస్కే పడింది. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే unboxing చేసి దీన్ని ఎలా యూజ్ చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా సో మనం సైడ్ నుంచి దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, మనకి Coconut opener అని ఇక్కడ రాసింది, premium quality made in India అని. ఫ్రెండ్స్, దీన్ని చాలామంది తక్కువగానే చూసుంటారు. ఇదిగోండి, మనకు బ్యాక్ సైడ్ చూస్తే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకి ఇమేజెస్ అయితే ఉన్నాయి, ఇక్కడ ఎలా యూజ్ చేయాలనేది. దీన్ని హోల్ లోపల అంటే ఇక్కడ దీనికి కోకోనట్ ఉంది కదా, కొబ్బరి బొండం లోపల ఇట్లా పైన అయితే గుచ్చాలని ఉంది. సెకండ్ పాయింట్ వచ్చేసరికి మనం దీన్ని రొటేట్ చేయాలని ఇక్కడ సింబల్స్ అయితే ఉన్నాయి. థర్డ్ పాయింట్ అంటే దీని లోపల ఇరుక్కుపోయింది కదా ఫ్రెండ్స్, ఇట్లా మనకి స్క్రాప్ ఉంటుంది కదా, స్క్రాప్ ఏంటంటే దీని లోపల ఇరుక్కుని పోయింది. దాన్ని బ్యాక్ సైడ్ నుంచి హోల్ ఉంటుంది కదా, హోల్లో పెట్టేసి మళ్ళీ ముందుకి ఫ్రంట్ సైడ్కి పుష్ చేస్తే ఆ స్క్రాప్ కూడా బయటకు వచ్చేసిద్దని ఇక్కడైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ అయితే చేసేసి మీకు ఇంకా డెమో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. చాలా సింపుల్గా దీన్ని అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంది చూడండి. ఇదిగోండి, దీన్ని అయితే ఓపెన్ చేయాలి ఒకటి. ఇటు పక్క హోల్ లాగా ఉంది ఫ్రెండ్స్, ఇది హోల్. ఇంతే ఫ్రెండ్స్, పెద్దగా ఏమి లేవు ఇక్కడ ఐటమ్స్ అయితే మనకి. మీకు ఇప్పుడు కొబ్బరి బాండం డెమో చేసి చూపిస్తాను. ఇదిగోండి, కొబ్బరి బాండం అయితే తెచ్చాను నేను మార్కెట్కి వెళ్ళి. ఇట్లా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి ఇట్లా గుచ్చి ఫ్రెండ్స్ రొటేట్ అయితే చేయాలి మనం రైట్ సైడ్కి. ఇట్లా గట్టిగా హ్యాండిల్ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అదిగోండి, వాటర్ అయితే వస్తూ ఉండే, ఎందుకంటే లేత కొబ్బరి బాండం కాబట్టి నీళ్ళు వచ్చేస్తూ ఉండే. మనం స్లోగా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్ పై పైన. ఒకవేళ కొబ్బరి బాండం గట్టిగా ఉంటే గట్టిగా ప్రెస్ చేసి చెప్పాలి. ఇప్పుడు కొంచెం తిప్పంగా అంటే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. అంటే స్క్రాప్ ఉంది ఫ్రెండ్స్, ఈ స్క్రాప్ని మనం రిమూవ్ చేయడానికి ఇది ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి. ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా పెట్టేసి దీన్ని ఇట్లా ప్రెస్ చేసామంటే ఇది బయటకు వచ్చేసింది. ఇదిగోండి, ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, చాలా లోపలికైతే వెళ్ళింది మనకి ఓపెనర్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, హోల్ కనిపిస్తుంది కదా, ఇదిగోండి వాటర్ అయితే లోపల ఉన్నాయి. ఇదిగోండి నీళ్ళు ఓపెన్ చేసి చూపిస్తా.
చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ ఓపెనర్ అయితే. ఇది ఈ విధంగా మనం కొబ్బరి బొండలో ఉన్న నీళ్ళు మొత్తం కూడా బయటకు అయితే తీయవచ్చు ఫ్రెండ్స్. దీన్ని యూస్ చేసి మనం ఫ్రెండ్స్ మనం కొబ్బరి బొండలో నీళ్ళు ఇవ్వండి ఫ్రెండ్స్ మనం తీసి ఇప్పుడు కొంచెం తాగుతున్న ఎట్లా ఉండేవి. ఆహా, సూపర్గా ఉండే కొబ్బరి బొండ నీళ్ళు ఫ్రెండ్స్. మనం దీన్ని యూస్ చేసి పెద్దగా కష్టపడకుండా ఈ కొబ్బరి బొండ నీళ్ళు అయితే బయటకు అయితే తీసాము కేవలం దీన్ని యూస్ చేసి. ఇది కూడా చాలా తేలిగ్గా ఉంది. ఇది మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది మొత్తం కూడా ఫ్రెండ్స్ పైన మనకు వచ్చేసరికి ప్లాస్టిక్ ఉంది, ఇదేమో స్టీల్. చాలా తేలిగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది అమెజాన్లో అయితే నేనైతే బుకింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇది కేవలం మనకి 100 రూపీస్ మాత్రమే పడింది. మీరు కూడా కావాలంటే దీన్ని కొనుక్కోవచ్చు, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, కొనుక్కోండి ఫ్రెండ్స్. చాలా వాటికి అందరికీ ఉపయోగపడుద్ది ఇది అయితే నేను అనుకుంటున్నా. మామూలుగా అయితే మనం కొబ్బరి బొండాలు బయట నుంచి కొనుక్కోవచ్చు, ఇది మొత్తం కూడా కత్తితో కొట్టాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. అలాంటప్పుడు దీన్ని యూజ్ చేసి మనం కొబ్బరి బొండ నీళ్ళు తీస్తే చాలా తేలిగ్గా అయితే కొబ్బరి నీళ్ళు అయితే తాగొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తప్పకుండా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, యూజ్ఫుల్ వీడియో కదా. సో ఫ్రెండ్స్, మరొక unboxing వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.